నమస్తే, నేను మీ ఆలి. ఇల్లేర స్వర్గసీమ అంటారు. మరి అదే ఇంటిలో స్వర్గ ఫలంలా పేరు పొందిన గ్యాక్ ఫ్రూట్ ఈ పంట చాలా అరుదుగా కనిపిస్తుంటుంది. అసలు మన భారతదేశంలోనే కనిపిస్తుంది. అలాంటిది మన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మూర్తి గారు టెర్రస్ పైన ఇలాంటి పంట పండించి అందరినీ ఆశ్చర్యంగా గురి చేస్తున్నారు. అలాగే ఈ పంట చాలా రేరు. అసలు ఈ పండించాలంటే కనుక చాలా కష్టంతో కూడిన పని. సో మన మూర్తి గారి ఇంటి దగ్గర అయితే ఇక్కడికి వచ్చాను. ఈ యొక్క ఫలం యొక్క డీటెయిల్స్ ఏంటి, అసలు ఈ పంటలు ఎలా పండిస్తారు, నిజంగా దీని యొక్క ఔషధ గుణాలు ఎలా ఉన్నాయి, నిజంగా దీని యొక్క ప్రత్యేకత ఏంటి ఒక్కసారి మనం మూర్తి గారిని అడిగి తెలుసుకుందాం.
ప్రపంచంలో లభ్యమయ్యే అనేక ఫలాలకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అవి ప్రాంతాన్ని బట్టి సాగు చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది రైతులు మాత్రం టెక్నాలజీ అందిపుచ్చుకొని నూతన పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇండియాలో ఎక్కడా పండని గ్యాక్ ఫ్రూట్ ను సాగు చేస్తున్నాడు ఏలూరు జిల్లాకు చెందిన రైతు. మలేషియా, తైవాన్, వియత్నాం వంటి ప్రదేశాల్లో సాగు చేస్తున్న గ్యాక్ ఫ్రూట్ చాలా అరుదుగా లభించే ఈ ఫలాలను జంగారెడ్డిగూడెంకు చెందిన శ్రీనివాసమూర్తి సాగు చేస్తూ ఆదర్శ రైతుగా నిలుస్తున్నారు.
ఈ గ్యాక్ ఫ్రూట్ అనేది మనకి ఏ దేశానికి సంబంధించిన ఈ వియత్నాం వియత్నాం దేశం.
ఇది వియత్నాం నుంచి, వియత్నాంలో ఎక్కువ ఉంటుందని చెప్పి చూశాను నేను. తర్వాత తర్వాత నా ఫ్రెండ్ ద్వారా నాలుగు సీడ్స్ తెచ్చానండి నేను.
ఓకే, ఎక్కడ ఎక్కడి నుంచి అండి మీ ఫ్రెండ్ దగ్గర అంటే?
ఐదు ఐదు గింజలు తెస్తే వెంకట అని మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారండి, ఆయన దగ్గర తీసుకున్నాను నేను. ఆయన ఆరు గింజలు తెచ్చానండి, నాకు ఐదు మొక్కలు వచ్చినాయండి. అవి ఒక గింజ ఫెయిల్ అయిందండి. ఐదులో కూడా మూడు ఫీమేల్, నా రెండు మేల్ మేలు వచ్చినాయండి. అవి నాకు సరిపోయినాయండి. అవి ఇది పాలినేషన్ చేయాలండి. ఇది మేలు ఫీమేల్ పాలినేషన్ చేయాలండి, చేస్తేనే కాస్తుందండి ఫ్రూట్.
Okay, male male female pollination చేస్తే అచ్చా అచ్చా
హ్యాండ్ పాలినేషన్ కంపల్సరీ చేయాలండి. ఇది హ్యాండ్ పాలినేషన్ చేస్తే పెట్టిన పెట్టినట్టు వచ్చినాయండి ఫ్రూట్స్ నాకు.
ఓకే.
ప్రతి కనీసం ఎయిటీ పర్సెంట్ ఫ్రూట్స్ నాకు నిలబడినాయండి. ఇవ్వండి ప్రతిదీ ఫ్రూట్ పెట్టింది సార్.
అంటే వియత్నాం నుంచి అక్కడ పంట అంటున్నారు. ఈ యొక్క పాదుడు అయితే కనిపిస్తుంది కదా, అంటే నాకు చిన్న డౌట్ ఏంటంటే ఈ దీని యొక్క ఫలదీకరణ చేయాలంటున్నారు, అసలు ఎలా ఐడెంటిఫై చేస్తారంటే మొక్క పువ్వు వస్తుందా లేకపోతే ఇది కాయ కింద కాస్తుందా?
మీకు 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 చూపిస్తాను సార్. మీకు ఫ్లవర్ అక్కడ ఉంది సార్. అది ఇది ఫీమేల్ ఫ్లవర్ ఇలా ఉంటుంది సార్.
పర్ చెప్పండి.
ఇది ఫీమేల్ ఫ్లవర్ అనేది ఇలా ఉంటుందండి.
ఓకే ఓకే, ఇది
కాయ వచ్చి ఫ్లవర్ వస్తుందండి. ఇది
ఫస్ట్ కాయ తర్వాత ఫ్లవర్ అండి.
అవునండి, కాయ వచ్చి ఫ్లవర్ వస్తుందండి ఫీమేల్కి. మేల్ ఏమో ఓన్లీ ఫ్లవరే వస్తుందండి.
అంటే అంటే ఇది
ఇలా వచ్చిన ఫ్లవర్ కింద ఉంటుందండి, ఈ కాయలా రాదండి ఇది.
ఓకే ఓకే, ఫ్లవర్ వస్తుంది ముందు.
ఇది ఫిమేల్ అండి, మీకు గుర్తు ఈజీగా గుర్తుపట్టవచ్చండి.
ఓకే ఓకే, ఫీమేల్ ఇది.
ఈ ఫీమేల్ అండి ఇది. దీంట్లో ఆరెంజ్ లాంటి పుప్పిడి ఉంటుందండి. ఇది ఈ కలర్ ఉంటుందండి, ఆరెంజ్ లాంటిది ఇలా కలర్ ఉంటుందండి. ఇది ఈ కలర్ తీసుకుని దానికి అక్కడ బంచెస్లా ఉంటాయండి ఆ ఫ్లా మే ఫీమేల్ ఫ్లవర్.
ఓకే ఓకే,
ఆ ఫ్లవర్ దగ్గర ఇది ఇలా ఈ క్రాస్ చేయాలండి. ఇది ఇది ఉంది కదా సార్, ఇది ఇది ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టాలండి. ఫ్లవర్ రాలిపోయినా పర్వాలేదండి. ఇది
ఓకే, ఇది మొత్తం దీన్ని
దీన్ని ఆరెంజ్ ఫ్లవర్ని మాత్రం కంపల్సరీ ఇక్కడ పెట్టాలండి.
ఓకే
ఇలా పాలినేషన్ చేయాలండి. అలా అది చూడండి, అక్కడ ఆరెంజ్ వచ్చింది. ఇది అలా పాలినేషన్ చేసి వదిలేస్తే మీకు ఫ్రూట్ సెట్ అవుద్దండి ఒక నాలుగు ఐదు రోజుల్లో.
ఓకే,
తన ఇంటిపై ప్రత్యేక గార్డెన్ ఏర్పాటు చేసుకుని అందులో సాగు చేస్తున్నాడు. కేవలం ఆరు మొక్కలు నాటి వందల పండ్లను ఉత్పత్తి చేస్తున్నాడు. యూట్యూబ్లో ఈ పంట సాగు గురించి పూర్తిగా తెలుసుకుని స్వర్గఫలం పంట సాగు చేస్తున్నాడు. గ్యాక్ ఫ్రూట్ సాగు మన భారతదేశంలో కనుక పండిస్తే రైతులకు మంచి లాభాలను చేకూరుస్తుందని అంటున్నారు. ఈ పంటకు ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం లేదని చెబుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కేజీ గ్యాక్ ఫ్రూట్ కు పదమూడు వందల నుంచి పదిహేను వందల వరకు ధర పలుకుతుందని అంటున్నారు.
మొత్తం ఎలా ట్రైన్ అయ్యారు మీరు?
అంటే నాకు తీగజాతి పాదు అని చెప్పారండి. తీగజాతి పాదు అంటే ఫస్ట్ నేను ఇది ఇలా పందిరి వేసుకున్నాను ఇలాగా.
హుహు. తీగ జాతి అనగానే.
తీగజాతి పాదు అంటే ఇంతలా గ్రోత్ వస్తుందని నాకు తెలియదండి.
ఆ!
తీగజాతి అంటే ఏదో చిన్నగా కాకరపాదులాగా అలా పాకుద్ది అనుకున్నానండి.
హ్మ్.
ఈ పాదు బాగా స్పీడ్గా గ్రోత్ ఉంటుందండి. ఇది
అంటే మీరు అనుకున్నారా? అంటే అసలు మనకు కాదు ఇది మన దేశం కాదు.
ఎంత అవదని నా ఏదో ఒకటి రెండు కాస్తా అనుకున్నానండి.
మన ఇది మన ఇది కాదు ఈ మొక్కలు అసల పెంచని.
ఒకటి రెండు వస్తా చూద్దాం, లేకపోతే తీసేద్దాం అని అనుకున్నానండి.
ఆ!
ఫస్ట్ నాకు ఒక ఆరు నెలలకి ఫ్లవర్ వచ్చిందండి, పోయిందండి.
హ్మ్.
ఫస్ట్ అది పాలినేషన్ నాకు తెలియలేదండి, పాలినేషన్ చేయాలని తెలియదు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ నేను వీడియోలు అవి చూసి పాలినేషన్ చేయాలన్నప్పుడు అప్పుడు ఈ ఫ్లవర్స్ లేట్గా వచ్చినాయండి మాకు, మేల్ ఫ్లవర్స్.
హ్మ్. ఓకే. ఓకే.
అవి వచ్చిన తర్వాత సెట్ అయినాయి సార్ నాకు.
అంటే చాలా మంది డౌట్ ఉంటది. ఆహ్, శ్రీనివాస్ గారు. అంటే ఇది ఈ పంట ఇది సంవత్సరానికి ఎన్ని సార్లు పారుద్ది?
ఎనిమిది తొమ్మిది నెలల కాపు కంటిన్యూ ఉంటుంది సార్.
తొమ్మిది నెలలు. హ్మ్.
అదే ఎందుకని అలాగంటే దీనికి సీజన్ ఉండదు సార్. ఆకు ఆకుకి ఫ్లవర్ వస్తుందండి, మీకు పువ్వు వస్తుందండి, ఆకాకి వచ్చేస్తుంటుందండి.
సీజన్ ఏమి ఉండదు. ఆహా! ఆకాకి ఫ్లవర్. ఆ!
రెండు ఆకులు గ్యాప్ వచ్చి ఇది ఎక్కువ కాయలు ఉన్నాయనుకోండి పాదుకి, అప్పుడు కొంచెం స్లో అవుద్దండి, ఆకు రాకుండా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాయలు లేనప్పుడు పువ్వు ఫ్లవర్ వచ్చేస్తుంటుందండి.
హ్మ్.
ఆ ఫ్లవర్ మీకు ఎనిమిది నెలల వరకు వస్తూనే ఉంటుందండి.
సార్ ఎంత సార్ ఇది మార్కెట్ రేట్ ఎంత ఉంది?
మార్కెట్ పన్నెండు పదమూడు వందలు ఉంది సార్ రేట్ ఇది కిలో అండి, కేజీ.
పదమూడు వందలా కేజీ? కేజీ. ఆ!
ఇది నేను మొన్న నాకు తెలిసిన డాక్టర్ గారికి నిన్న ఫ్రూట్ ఇచ్చానండి, కిఫీ డాక్టర్ గారు అని రాజమండ్రి డాక్టర్ గారికి ఇచ్చానండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ డాక్టర్ గారు నేను ఏదో కేజీ బంగారం ఇచ్చినట్టు ఫీల్ అయ్యారండి ఆయన. నిజంగా ఒక కేజీ బంగారు పట్టుకెళ్ళి ఇస్తే ఎంత ఫీల్ అవుతారో అంత ఫీల్ అయ్యారండి.
<laughs> హ్మ్.
అమ్మ ఇది ఇచ్చావని చెప్పి నాకు వెంటనే వీడియో చేశారండి ఆయన కూడా. ఈ ఫ్రూట్కి ఎన్ని వాల్యూస్ ఉన్నా నాకంటే ఆయన బాగా చెప్పారండి.
ఆ! అచ్చా! అచ్చా! అంతే.
నాకు తెలిసింది తక్కువ అండి, ఆయన చాలా ఎక్కువ చెప్పారండి ఆయన.
హ్మ్.
అప్పుడు దాంట్లో ఆయన మొత్తం ఆయన కూడా యూట్యూబ్ ఛానల్ అయ్యి ఉండి అన్నీ ఎడ్యుకేట్ చేస్తారండి పేషెంట్లని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫలం ఒకటి తింటే మీరు హాస్పిటల్కి రావట్లేదు, మేము మూసుకోవాలన్నట్టుగా చెప్పాడండి ఆయన. అంత అలా చెప్పాడండి డాక్టర్ గారు, కిఫీ డాక్టర్ గారు.
అరే! హ్మ్. అంటే మామూలుగా ఫ్రూట్స్ అంటేనే చాలా ఆరోగ్యానికి మంచిది. దట్టు అరుదుగా ఈ కాక్ ఫ్రూట్ అనగానే ఇంకా ఇది చాలా ఇదిగా చెప్తుంటారు.
ఆరుదండి మంచిదండి. అవునండి, బాగా చెప్పారండి.
దట్ ఇది మనకి పదమూడు వందలు పదిహేను అంటే సాధారణ పీపుల్స్ అంటే మామూలు మధ్యతరగతి కుటుంబాలు కొనేంత స్థాయి కనిపించట్లేదు అనిపిస్తుంది నాకు.
అంటే ఇప్పుడు ఇది ప్రోడక్ట్ తక్కువ ఉంది కదా సార్ మన దగ్గర.
హ్మ్.
ఇదే ఒక పది పదిహేను మంది రైతులు వేసారనుకో సార్, డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ వచ్చినప్పుడు అరుదుగా తినేవారు.
హ్మ్. చాలా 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 ఇది
ఇప్పుడు కేజీ వంద రూపాయలు పెట్టి రోడ్డు మీద అమ్ముతున్నారు సార్.
అరుదు.
ఇది కేజీ వంద రూపాయలు పెట్టినా పది లక్షల ఆదాయం వస్తుందండి నా లెక్క ప్రకారం.
అచ్చా అచ్చా.
కేజీ ఒక కాయ వంద రూపాయలు మనం డ్రాగన్ ఫ్రూట్ లాగా అమ్మినా సార్, ఇది ఒక ఎకరానికి వచ్చి పది టన్నులు కాస్తుందండి ఇది.
హ్మ్. హ్మ్.
ఒకసారి నాటితే ఒక్కో మొక్క ఇరవై సంవత్సరాల వరకు కాపునిస్తుంది. ఏడాది తర్వాత ఒక్కో మొక్క నుండి దాదాపు యాభై నుంచి అరవై కాయలు కాస్తాయి. హ్యాండ్ పాలినేషన్ ద్వారా మంచి దిగుబడి లభిస్తుంది. స్వర్గఫలంగా పిలిచే గ్యాక్ ఫ్రూట్ తినటం వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలున్నాయి. ప్రపంచంలో అధిక మంది ప్రజలు ఎదుర్కొంటున్న డిప్రెషన్, క్యాన్సర్, గుండె జబ్బులు వంటివి దరిచేరవు. ఇందులో లభించే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు జీర్ణశక్తి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి.
చూశారు కదా, ఓవరాల్గా చెప్పాలంటే కనుక మన ఉభయ గోదావరి జిల్లాలో ఆదర్శంగా నించున్నారని చెప్పుకోవాలి శ్రీనివాసమూర్తి గారు. ఎందుకంటే నేను పెంచాను, నేను ఆల్రెడీ చూపిస్తున్నాను లైవ్లో కూడా. మనకి ఇలా రైతులు ముందుకు రావచ్చు, ఇది పంట పంట పండించవచ్చు, దాని ఆదాయం కూడా బాగుంటుంది. అట్ the same time దీనికి యొక్క లాభాలు కూడా క్లియర్ కట్ డాక్టర్ కూడా చెప్తున్నారు అండ్ ఈయన కూడా చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఇలాంటి ఈ కాక్ ఫ్రూట్ అనేది చాలా అరుదుగా దొరుకుతుంది కాబట్టి ఏ రైతు కూడా పండించుకుంటే ఇక్కడ తీసుకొచ్చి మంచి లాభాలు కూడా పండి లాభాలు కూడా వస్తాయని చెప్పి క్లియర్ కట్గా చెప్తున్నారు.